జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నిరూపించేసుకున్నారు ఐదేళ్లలో. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకం నిలబెట్టుకోగలిగారు. అదే సిద్ధం సభలో దాదాపు పదిహేను లక్షలకు మంది పైగా ఉన్న ఆ సభలో చెప్పుకోగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కారణం ఏంటి అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, దాదాపు తొంభై ఏడు శాతం నేను చెప్పిన పథకాలను అమలు చేశాను. ఇక్కడ ఏంటి అంటే కంపేర్ చేసి చూపించారు. గతంలో తెలుగుదేశం పార్టీ చేయలేనిది ఇప్పుడు ఈయన చేసింది కంపేర్ చూసినప్పుడు అక్కడ నమ్మకం అనే ఒక సన్న గీత కనిపిస్తోంది. ఇప్పుడు ఆ నమ్మకం అనే సన్న గీతను దాటి వైసీపీని వదిలి టీడీపీ వైపు వెళ్తారా ప్రజలు అంటే అలా వెళ్లకుండా ఉండడానికి ఈరోజు క్లియర్గా ఆయన వివరించి చెప్పడం జరిగింది. చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. తాను వచ్చిన తర్వాత అమలు చేసిన పథకాలు గతంలో Chandrababu గారి హయాంలో చేస్తానని ఒక్కడు కూడా చేయలేకపోయింది. రుణమాఫీ చేయలేకపోయారని చాలా స్పష్టంగా చెప్పారు. రుణమాఫీ ఆయన మాట ఇచ్చి మాట తప్పారు అనేది అంటే ఇప్పుడు ఆయన మేనిఫెస్టోలో రుణమాఫీ కనుక పెడితే ఖచ్చితంగా చేసి తీరతాను అని నమ్మమని చెప్తున్నారా? అక్కడ నమ్మకం అనేది అంటే బాబు గారు కోల్పోయిన నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలబెట్టుకున్న నమ్మకం. ఇప్పుడు ఇదే ఈ నమ్మకం మీద ఆధారపడి ఉంటాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. ఈ నమ్మకం మీద ఆధారపడి ఉంటాయి రేపొద్దున ఈయన చెప్పబోయే మేనిఫెస్టోలో ఉన్న సంక్షేమ పథకాలు అమలు చేస్తారు అని ప్రజలు నమ్మడం. అంటే ఈ నమ్మకం అనే పదాన్ని పదే పదే వాడి నన్ను నన్ను నమ్మారు ఆల్రెడీ, కానీ Chandrababu గారు నమ్మకం నిలబెట్టుకోలేకపోయారు, Chandrababu మీద నమ్మకం కోల్పోయారు ప్రజలంటూ ప్రతిపక్షానికి తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సారీ Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు చెక్ పెట్టే ప్రయత్నం అక్కడ చేశారు నమ్మకం అనే లైన్తో. నిజంగా ఆ నమ్మకం అనేది ప్రజల్లో ఆయన అంత బలంగా ఏర్పరచుకుంటే ఖచ్చితంగా రేపొద్దున్న ఆయన మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత ఆ పథకాలని ప్రజలు నమ్ముతారు. నమ్మితే ఖచ్చితంగా అదే ఓట్ల రూపంలో మారి ఆయన గెలుపుకి తోడ్పడుతుందా అంటే ఖచ్చితంగా అవునని అనిపిస్తోంది. మరి ఏం జరుగుతుందో ఆ మేనిఫెస్టో విడుదల అయిన తర్వాత చూద్దాం.